అందరికీ శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు అనగా ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు దిన ఫలాలు. మొదట మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు వీరు అనారోగ్యాల బారి నుండి కోలుకునే అవకాశం ఉంది. పాత బకాయిలన్నీ ఈరోజు మీ చేతికందుతాయి. పనిలో ఏకాగ్రతను, అంకిత భావాన్ని గనుక చూపితే మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. వృషభ రాశివారు పెద్దలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఒంటరిగా ఉండకుండా పది మందిలో కలిసి ఉండడానికి ప్రయత్నించాలి. వృత్తి వ్యాపారాలలో కలిసి వస్తుంది. సాయంత్రం సమయాలలో కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు.
ఈరోజు మిథున రాశి వారు మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. కొన్ని అపజయాలు ఎదురు కావచ్చు. అయినా మీ యొక్క పట్టుదలతో వాటన్నిటినీ పూర్తిగా ఎదుర్కొంటారు. ఈరోజు మీ తోబుట్టుల నుంచి, బంధువుల నుంచి పూర్తి సహాయ సహకారాలు అందుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు.
ఈరోజు కర్కాట రాశి వారికి కొత్త పనులు అందే అవకాశముంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. మీ సమీప బంధువులు, కుటుంబ సభ్యుల నుండి మంచి వార్తలు మీకు అందుతాయి. అది మిమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కలిసి భవిష్యత్తు ప్రణాళికల కోసం చర్చిస్తారు. సింహ రాశికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు విద్యా ఉద్యోగాలలో మంచి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కొన్ని మార్పులు చేయడానికి మీరు ఇష్టపడతారు. ఈరోజు మీరు ఎవరితో మాట్లాడినా మీ మనసులో ఏది ఉందో అది క్లియర్గా చెప్పే ప్రయత్నం చేయండి. అది మీకు లాభాన్ని ఇస్తుంది. వృత్తి వ్యాపారాలు చేసే వారికి అక్కడి వాతావరణం కొంత ఒత్తిడికి గురిచేస్తుంది. కొన్ని ముఖ్యమైన పనులు చేయడంలో మీరు అలసత్వం వహిస్తారు. అది మంచిది కాదు. సాయంత్రం సంఘసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్యా రాశి వారు ఈరోజు గాలిలో మేడలు కట్టడంలో సమయాన్ని వృధా చేసుకుంటారు. మీరు ఎవరి దగ్గర అయితే అప్పులు చేస్తారో ఈరోజు వాటిని చెల్లించాల్సిందిగా వారు మీపై ఒత్తిడి తెస్తారు. మీ ఉద్యోగ స్థానంలో సహా ఉద్యోగుల సహాయం పూర్తిగా అందుతుంది. ఈ రోజంతా మీరు పూర్తిగా బిజీగా ఉండే అవకాశం ఉంది. అయితే మీరు ఎంత ప్రయత్నిస్తారో అంతకంటే ఎక్కువ ఫలితాలు మీకు దక్కే అవకాశం ఉంది. ఈరోజు తులారాశి వారికి ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్న ఒక పని పూర్తయ్యే అవకాశం ఉంది. దీనివల్ల మీరు చాలా సంతోషానికి గురవుతారు. మీ పాత స్నేహితులు మిమ్మల్ని సంప్రదించి అప్పు కోసం అడుగుతారు. అది కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈరోజు మీ పిల్లల చదువు, వారి ఎదుగుదల కోసం మీ జీవిత భాగస్వామితో కూర్చుని చర్చిస్తారు. ఈరోజు సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వృశ్చిక రాశివారు పనిచేసే చోట, వ్యాపార స్థలాలలో పరీక్షలు ఎదుర్కొంటారు. కానీ ఏకాగ్రతతో ఈ ఇబ్బందుల నుండి మీరు బయటపడే అవకాశం ఉంది. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ఖర్చులు అమాంతం వచ్చి మీద పడే అవకాశం ఉంది. అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండవలసిన అవసరం ఉంది. మీ ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటే మంచిది.
ధనస్సు రాశి వారు ఈ రోజు అనవసరమైన టెన్షన్ ఎదుర్కొంటారు. ఈ టెన్షన్ నుండి బయటపడడానికి మీ కుటుంబ సభ్యుల సహకారం తీసుకోండి. మీకున్న సమస్యలను ఇతరులతో పంచుకోవడం వల్ల కొంతమేరకు పరిష్కారం దొరికే అవకాశం ఉంది. ఒక పోస్టు ద్వారా అందిన వార్త మీ కుటుంబ సభ్యుల ఆనందాన్ని పెంచే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలలో సానుకూలంగా ఉంటుంది. మీరు ప్రేమించే వ్యక్తుల వద్ద నుండి కొంత ఇబ్బందిని ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసికంగా ప్రశాంతతను పొందుతారు. మకర రాశి వారికి ఈ రోజు చాలా ఆనందంగా గడుస్తుంది. మీరు ఇంతకుముందు పెట్టినటువంటి ఆర్థిక పెట్టుబడుల ద్వారా మీకు మంచి లాభాలు వస్తాయి. ఇక విద్యార్థులు పరీక్షలు, ఉద్యోగ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. వాటిని జాగ్రత్తగా ఎదుర్కోవాలి. కుంభరాశి వారికి ఈ రోజు ప్రశాంతంగా గడుస్తుంది. చాలా రోజుల నుంచి ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు ఒక్కసారి పరిష్కారం అవుతాయి. మీకు తెలియకుండానే మీ చేతికి ధనం అందుతుంది. ఈరోజు మీ సీనియర్లు, పై అధికారులు మీకు పూర్తి సహకారం ఇస్తారు. అనవసర సమస్యలు, వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. మీ ఖాళీ సమయాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెచ్చించండి.
ఇక ఈరోజు మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరికి వృత్తి వ్యాపారాలలో మంచి ఎదుగుదల ఉంది. పనిచేసే చోట పూర్తి సహకారం అందుతుంది. మిమ్మల్ని వ్యతిరేకించే వారు మీ ముందే చతికీల పడిపోతారు. మీ ఈ మీకు సంబంధించి అన్ని కార్యాలలో మీరు విజయవంతంగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యుల పూర్తి సహకారం ఈరోజు మీకు లభిస్తుంది. ఒక మంచి వార్తను ఈరోజు మీరు వినబోతున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు.